Doha చాలా అందమైన సిటీ. Qatar కంట్రీలోని మెయిన్ సిటీ Doha అన్నమాట. సో ఇక్కడ రకరకాల ఏదో రేసెస్ లాగా గేమ్స్, పిల్లలకి ఆడుకోవడానికి ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇది ఒక ఆయన కస్టమైజ్ చేయించుకున్న బైక్ అనమాట. సూపర్గా ఉంది. సుమన్ గారికి చూపించడానికి తీసుకొచ్చారు. ఆయన వచ్చే ముందర నేను ఒక రైడ్ తీసేసుకున్నా.
ఆ ఎల్లో కలర్ భలే సెట్ అయింది, ఎల్లో డ్రెస్.
Doha చాలా అందమైన సిటీ. Qatar కంట్రీలోని మెయిన్ సిటీ Doha అన్నమాట. చాలా వెరీ వెల్ మెయింటైన్డ్. అండ్ ముఖ్యంగా రాత్రిపూట ఈ లైట్స్ వెలుగుల్లో ఆ వెలుగంతా బిల్డింగ్స్ మీద పడి ఎంతో కలర్ఫుల్గా ఉంటుంది, మిరుమిట్లు గొలుపుతుంది అనమాట. పక్కనే ఓషన్ అండ్ రకరకాల బిల్డింగ్స్ ఇక్కడ కనపడతాయి. ఇది చూడండి, హాఫ్ మూన్ షేప్లో హోటల్ అనమాట ఇది. అలాగే చాలా మటుకు బిల్డింగ్స్ అద్దాలవి అవడంతో ఈ లైట్స్ అన్ని వాటి మీద పడి రకరకాల డిజైన్స్ ఎంత అందంగా కనపడుతుందో చూడండి. ఒకటేమో పెద్ద పెద్ద బిల్డింగ్స్లో, చాలా మోడర్న్ బిల్డింగ్స్లో మన దగ్గర ఎలా ఉంటాయో అలాంటి మాల్స్. కొన్నేమో ఇలా పాత బిల్డింగ్స్లోనే చిన్న చిన్న సందులు, చిన్న చిన్న షాపులు లోపల లోపలికి ఉందన్నమాట. సో మన ఓల్డ్ సిటీ లాగా. సో ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండదు. ఇటు ఫ్యాషన్ జ్యువెలరీ, అలాగే ఆట వస్తువులు, రకరకాల ఫ్యాన్సీ వస్తువులు, తర్వాత ఫుడ్ అయితే ఇంకా చెప్పక్కర్లేదు. నాన్ వెజ్ తినే వాళ్ళకైతే మటుకు పండగే అనమాట. సో ఇక్కడ రకరకాల ఏదో రేసెస్ లాగా గేమ్స్, పిల్లలకి ఆడుకోవడానికి ఇలాంటివన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ నుంచి ఈ మాల్కి వచ్చామన్నమాట. ఇది చాలా పెద్ద మాల్ Doha లో.
ఇవి స్మెల్ చూడండి,
ये ये परफ्यूम चाहिए, एक बार ट्రై करना है, then put it there, right?
fruit flavour వస్తుంది కదా, దాని పేరు kiss kiss the air
ఇదిగోండి, రండి.
కిస్రా
kiss the air అట.
ఈ స్మెల్ చూ స్మెల్ చూడండి అర్జెంట్గా.
ఓకే,
మీరు ఇవన్నీ చూసేసుకుని మీరు ఏ బాటిల్ సైజ్ కావాలో చెప్పేస్తారు.
ఇది బాగాలేదు.
Okay, next next What kind of smell you want? ఫ్లోరలా లేదంటే ఆ, ఆ, ఇంకా ఎలాంటిది?
Not floral, no not floral. ఇంకా ఎలా ఎలా ఏం చెప్పాలి?
Okay, you can you can show her.
Musk musk
ఇది చూడండి,
ఊద్ ఫిల్ చేస్తారు కదా వాళ్ళు.
వద్దు వద్దు వద్దు. ఊద్
ఫ్రూట్ ఫ్లేవర్, దాని పేరేమో కిస్ the air అట.
కూద్ కూద్ క్యూయుడి అని అది బాగుంటుంది. ఊదా ఊది కాదు,
ఈవిడ అన్నారు కొరికేస్తారేమో
ఆ.
ఊది కూడా.
అండి, అందుకే దాని పేరు అని పెట్టారండి.
ఇది ఇది ఓకేనే చూడు, తొందరగా చూడు, నాకు తెలియట్లా.
పర్వాలా, మైల్డ్గా ఉంది, పర్వాలా. మీకు మైల్డ్ ఓకే అంటే అది which one which one ఇది ఏంటిది ఇప్పుడు?
ఆ, ఇచ్చేసే మైల్డే.
Okay, can you please show
Silk musk.
ఇక్కడ bath and body ఉంది
another one also,
Okay,
కదా, ఒకసారి అక్కడ
another one? అది
this one more musk
చూడొచ్చు కదా. అయితే
గుర్తుపెట్టుకోండి.
here.
మైల్డ్గా కావాలంటే కనుక మన టైం లేదని.
How many ma'am? మీరు చూస్ చేసుకోండి మీకు ఎలాంటి బాటిల్ కావాలని, దాన్ని బట్టి వాళ్ళు.
ఓ కొంచెం పెద్ద కనబడేవి తీసుకో.
ఆ?
ఆ, అవే తీసుకో, కొంచెం గమకంగా ఉంటుంది.
చూడండి, ఇదైతే నై ఇది నైంటీనే ఉంది, ఇది నైంటీనే ఉంది. అయితే ఇది హడావుడిగా ఉందిగా మరి, సేమ్ రేట్ ఉన్నప్పుడు అలా అయితే ఇదిగో ఇది ఒకటి.
చెరొకటి తీసుకో. ఇది ఒకటి అది ఒకటి తీసుకో. కానీ రెండు యూనిసెక్స్ ఏనా అని అడుగు.
ఆ,
Unisex, no, that attar is obviously you can.
Like both. Okay
అత్తరా?
okay
ఇదండి, ఇదో చూసుకోండి మీరు బాటిల్ డిజైన్.
అత్తరు అత్తరు
ఇది
పర్లేదమ్మా,
అదేంటో పాట ఉంటుంది కదా, అత్తరు.
సేమ్, అన్ని సేమ్ కాస్ట్ ఇవి.
అదే అంటున్నాను. అయితే అదొకటి తీసుకో, ఇది కూడా బాగుంది.
ఇదో ఇదో ఇదండి.
ఏది బాగుందంట Nani?
Yeah
అత్తరు తీసుకుంటావా?
Which which?
yeah
This two in this bottle.
yeah
You will upload in TikTok?
no, just like that.
Uh,
Why?
<laughs> So my face.
Oh okay okay, in my YouTube channel. Is that okay? You look great. <laughs> Oh, directly you pour it. Uh. But you should have something to easily pour, no? Like, uh, no?
Yeah, but we all only like this.
Okay.
What's your YouTube channel name? Maybe I will come in YouTube also.
Yeah, yeah. Singer VijayaLakshmi. I'm a singer. I sing.
Oh, singer.
Yeah. Singer VijayaLakshmi. I'll show it to you.
Okay, no problem.
Oh, uh, can you open your phone? I don't have network.
Because we are not because I because we are not allowed to bring our phone here inside.
Not supposed to. Oh, do you have a... What's your name?
My name is Sabina.
Sabina. Okay.
Yes, ma'am.
So you don't mind, no, coming on my YouTube channel? Huh? You like it, no?
Yeah, it's no problem.
Okay. Ask me when you want to come.
When you will upload my video on
Oh, <laughs> I'll upload in uh, one week, ten days.
Okay.
Okay.
Thank you, ma'am.
See you. Thank you. ఇది ఒక ఆయన కస్టమైజ్ చేయించుకున్న బైక్ అనమాట. సూపర్గా ఉంది. సుమన్ గారికి చూపించడానికి తీసుకొచ్చారు. ఆయన వచ్చే ముందర నేను ఒక రైడ్ తీసేసుకున్నా. Super bike. And ఒక ఒక రౌండ్ కొడతారా నన్ను ఎక్కించుకుని? హే సూపర్, ఎంత బాగుందో ఈ రైడ్. చూడ్డానికి భయంకరంగా ఉంది కానీ బైక్ చాలా సేఫ్గా ఉంది. కూర్చోడానికి కూడా చాలా కంఫర్టబుల్గా ఉంది. ఇందులోనే రేడియో, బ్లూటూత్ అసలు మొత్తం అన్నీ ఉన్నాయన్నమాట. సూపర్గా ఉంది ఇది.
ఎలా ఉందండి ఎక్స్పీరియన్స్?
సూపర్ అండి. Thank you, thank So much. ఆ ఎల్లో కలర్ భలే సెట్ అయింది, ఎల్లో డ్రెస్. సుమన్ గారు దొరికారని అప్పటికప్పుడు మా లేడీస్ అందరం కలిసి ఒక సూపర్ రీల్ చేసేసాము ఆయనతో.
So beautiful, so handsome, just looking like a wow.
Good morning. ఈరోజు మేము ఎక్కడికి వెళ్తున్నాం? మనం
మటన్ పులుసు చేయడానికి వెళ్తున్నాం. మీరు అదేగా చెప్పి.
Are you పెరుగు పచ్చడి ఆంటీ? Are you పెరుగు పచ్చడి ఆంటీ?
పెరుగు.
ఇది అటు తీస్తున్నాను.
Good morning.
okay, dessert సఫారీకి వెళ్తున్నాము.
Good morning.
నాకేనా? Yes, thank you. ఆయనకి ల్యాండ్ కొంటానేమో అని చెప్పాను, అందుకని
అందుకే ఫ్లవర్స్
అందుకని గవ్వ వెనక్కి వెళ్ళిపోయి రూమ్లో ఉన్న గవ్వ తెంపి తెచ్చేసారు.
తెచ్చి నేను డెకరేషన్ చేసిన దాన్ని పీకి తెచ్చారు.
నేను కాదు, కౌశి పీకింది నాకు ఇచ్చింది, నేను VijayaLakshmi.
నేను అక్కడ పెట్టాను, ఆడియన్స్ మనకి ఇచ్చారు, నేను అక్కడ పెట్టాను.
అదే కదా,
కౌశి తెచ్చింది, కౌశి సార్కి ఇచ్చింది, సార్ మీకు ఇచ్చింది, ఇచ్చింది కాదు ఇచ్చారు ఇచ్చారు.
అదే ఇచ్చారు. హాయ్. సో ఈరోజు last day in Doha. So last day కాబట్టి ఒక అడ్వెంచర్ చేయడానికి వెళ్తున్నాం అనమాట. ఎక్కడికంటే డెజర్ట్ సఫారీ. వాళ్ళని చూపించండి. సో వీళ్ళిద్దరు, ఈ ఇద్దరు అందగాళ్ళు మమ్మల్ని తీసుకెళ్తున్నారు.
Wow, handsome.
Can I have a pic with you?
అదే ఇంగ్లీష్లో చెప్పండి, వాళ్ళకి అర్థమైంది.
Yeah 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 yeah. So these two people are going to take us to desert safari. Is it dangerous? No? It's exciting? Okay, it's thrilling, exciting and dangerous కాదు అని చెప్పారు. ఎందుకంటే కొంతమంది నాకు ఆల్రెడీ చెప్పారు, అమ్మో చాలా భయంగా ఉంటుంది అని చెప్పారు. సో అదేం లేదు అంటున్నారు వీళ్ళు. సో స్టార్ట్ చేద్దాం మన జర్నీ. ఇంకో వీళ్ళందరూ మా కో ప్యాసింజర్స్, వీళ్ళందరూ.
సల్మాన్ ఖాన్ కాదు.
ఓకే, ఈ సఫారీ అంతా కూడా మేము లైవ్ లైవ్లో తీసి మీకు చూపిస్తాం.
లైవే ఉండదు, కారు పోతా ఉంటది, వెనకతలు తీస్తా ఉంటావు. నాని ఉండు,
నాకు ఒకటి అర్థం కాలేదు, ఇంత ఇంత ఇలా ఉంటుందని తెలుసా మనం ఎందుకు అంత టిఫిన్ తిన్నాము?
యా,
నేను తినలేదు.
ఏ మనం వెళ్ళి అక్కడ అది స్టార్ట్ అయ్యడానికి ఇంకో గంట పట్టిద్దండి, అరిగిపోయింది.
గంట పడుతుందా?
ఏదా మనం అక్కడికి వెళ్ళేవాడికి ఇంకో గంట.
ఎస్.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై.
సో నిన్న ఏషియా కప్ ఉండడంతో మా ప్రోగ్రామ్ కూడా అదే రోజు అవడంతో కొంచెం ఆడియన్స్ తగ్గుతారేమో అనుకున్నాం, కానీ
తగ్గేదిలే.
తగ్గేదలే అంటూ వచ్చేసారు. సో ఇక్కడ చాలామంది వర్క్ వర్కర్స్ ఉంటారు కదా ఈ గల్ఫ్ కంట్రీస్లో, మన ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి చాలా వందలు వేలల్లో ఇక్కడికి వచ్చి ఇక్కడ వర్క్ చేస్తూ ఉంటారు.
ఇక వాళ్ళు ఆపుతారు, మాకు అదొకటే మార్గం.
సో వాళ్ళందరికీ ఎంటర్టైన్మెంట్ కోసం ఇలా ప్రోగ్రామ్స్ ఉన్నప్పుడు మన అసోసియేషన్ వాళ్ళు ఏంటంటే వాళ్ళకి స్పెషల్ బస్సెస్ వేసి వాళ్ళందరినీ తీసుకొచ్చి ఆ ప్రోగ్రామ్ చూపించి మళ్ళీ దింపుతారనమాట. So this very nice gesture Telugu associations అన్నీ చేస్తాయి, వీళ్ళు కూడా అలాగే చేస్తారట. బట్ నిన్న హాల్ ఈ ఏషియా కప్ వల్ల తక్కువ వస్తారేమో అన్న ఎక్స్పెక్టేషన్తో హాల్ కొంచెం చిన్నది తీసుకున్నారు, అందుకని వాళ్ళని పిలవలేకపోయారు, కొంతమంది వచ్చారు. బట్ ఈ ఈ ట్రెండ్, ఈ కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది నేను వేరే
టూర్ గైడ్ టూర్ గైడా?
ఎవరు?
కంట్రీస్లో కూడా చూసాను, లైక్ కువైట్ అండ్ బహ్రెయిన్, అక్కడ కూడా అంతే.
నవీనా
సో ఈ వర్కర్స్ అందరినీ కూడా పెద్ద పెద్ద బస్సులు పెట్టి ప్రోగ్రామ్స్
సార్? ఇప్పుడు ఈయన ఇక్కడ ఈ ఈ దేశపు ఆయననా ఈయన?
ఆ?
తీసుకొచ్చి వాళ్ళ వాళ్ళకి
ఈయన డ్రైవ్ చేసిన ఆయన
ఆ,
ఎంటర్టైన్మెంట్ ఇవ్వడానికి ఫ్రీగా
ఇక్కడే.
కాదు కాదనుకుంటున్నా.
వాళ్ళకి ఎంట్రీ ఇస్తారు అనమాట.
నాకు తెలిసి మన పక్క దేశం ఆయననే అనుకుంటున్నాను, ఎందుకంటే నేను మాట్లాడేది వాళ్ళ స్నేహితుడు.
సో చాలా బాగుంటుంది, వాళ్ళందరూ చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. నిన్న కూడా అందరూ వచ్చి చెప్తూ ఉన్నారనమాట. సో వీళ్ళందరూ మన తెలుగు వాళ్ళ నుంచి, మన ఊరు నుంచి, మన దేశం నుంచి దూరంగా ఉంటారు కాబట్టి
అడగండి చక్కగా మాట్లాడు.
Guess.
ఇలా మన దేశం నుంచి ఎవరు వచ్చినా కానీ వాళ్ళు ఒక ఒక మంచి ఒక అభిమానంతో ఆప్యాయతతో ఉంటారు.
Yeah. Dubai.
And they really enjoy our company అనమాట.
Guess.
డెజర్ట్ సఫారీకి ముందు జస్ట్ ముందు ఒక చోట ఆపారనమాట. ఇక్కడ ఏంటంటే క్యామెల్ రైడ్, చాలా క్యామెల్స్ చూస్తున్నారు కదా, క్యామెల్స్ రైడ్ ఒక చిన్న రెస్ట్ ప్లేస్ లాగా అనమాట. వీటిని కూడా ఎంత బాగా ఎంత బాగుంది చూడండి. అవుట్డోర్లో జస్ట్ ఇట్లా డెజర్ట్లో ఇలా సీటింగ్ పెట్టారు, ఇక్కడంతా కూడా సీటింగ్ పెట్టారు. అలాగే ఇక్కడ క్యాబిన్స్ లాగా ఉన్నాయి, క్యాంప్స్ అనమాట. ఇవన్నీ ఖాళీయా?
వాళ్ళు రాత్రిపూట.
అచ్చా అచ్చా. సో చిన్న ఏమంటారు గుడారాలు. యా, కానీ ఎంత బాగుంది చూడండి, నీట్గా, ఆల్మోస్ట్ స్ట్రాంగ్గా ఉంది. సో ఇక్కడ చిన్న రెస్టారెంట్ లాగా బయట సీటింగ్ అనమాట. ఇక్కడ ఎంత బాగుంది చూడండి, బయట పరుపులు వేసారు. అంటే వీళ్ళకి అసలు ఎండ లెక్కలేదు అనుకుంటాను, ఎంత క్యూట్గా ఉందో. సో ఇక్కడే చిన్న రెస్టారెంట్ ఉంటుంది, టీ ఇస్తారు. అండ్ ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట, జస్ట్ ఒక స్టాప్ ఓవర్ లాగా. సో ఇక్కడికి వచ్చి అందరూ క్యామెల్ క్యామెల్స్ ఫోటో తీసుకోవడము, క్యామెల్ రైడ్ ఇవన్నీ.
అందరం టీ తాగుతూ ఇక్కడ కొంచెం రిలాక్స్ అయ్యామన్నమాట. అదిగో వీడియో తీస్తున్నది మిమిక్రీ షరీఫ్, చాలా మంచి ఆర్టిస్ట్, ఎంత నవ్విస్తారో అసలు. సూపర్గా ఎంటర్టైన్ చేశారు రాత్రి షోలో.
ఎక్కడో అర ఒకటి అర చూస్తాము, బట్ ఇన్ని కెమెరాస్ ఎక్కడ చూసారు, ఇన్ని వంటలు. ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో, అక్కడ టర్నింగ్ ఇచ్చుకో, ఫేస్ టర్నింగ్ ఇవ్వు. ఏ భయపడుతుంది అది పాపం. ఓకే,
సో ఈ బర్డ్ బొమ్మే మన ఎయిర్పోర్ట్లో కూడా కనపడుతుంది మనకి, పెద్దది గోల్డ్ కలర్లో. ఇప్పుడు దీన్ని మన చేతి మీద పెట్టి ఫోటోలు తీస్తారనమాట. దానికి అట్లా మొహానికి హెల్మెట్ లాగా వేసిస్తారనమాట. Falcon is national bird of Qatar అనమాట. సో ఇక్కడ మనం ఈ బర్డ్తో ఫోటోలు తీయించుకోవచ్చు, అది భుజం మీద పెడతారు. సో అలా వీడియో ఫొటోస్ తీసుకోవచ్చు అనమాట. ఆ చిన్న బుజ్జి హెల్మెట్ లాంటి దాంతో దాని కళ్ళు కప్పేశారు. అది ఎందుకంటే అది మనం చూస్తే పొడుస్తుందట. సో అది మనం పొడవకుండా అది మన సేఫ్టీ కోసం ఆ చిన్న హెల్మెట్ లాంటిది దాని మొహానికి తొడిగారనమాట. హాయ్.
Okay, hold on.
Oh oh
Hold on your hand.
అటు వదిలేసి వచ్చావు.
అది అది డిజైన్ కాదు, ఆ హెల్మెట్ డిజైన్ చేసినందుకు అనాలి, ఎంత బుద్ధిగా చేశారు కదా.
అదిగో అదిగో మనం Qatar వెళ్ళాం చూడండి, అక్కడ మన కార్ రిపేర్ అయింది కదా, ఆ ముందు షాప్ బిల్డింగ్ ఉంది, ఆ బిల్డింగ్ కూడా హెల్మెట్ షేప్లో బిల్డింగ్ కట్టారు.
అవునవును, అవునా, ఆ డిజైన్ చేసిన వాడిని మెచ్చుకోవాలి.
మెచ్చుకోవాలి.
క్యూట్గా ఉంది అది.
అయ్యి
ఎవరి వీరవనిత, ఎవరి వీరవనిత? కవిత. ఏమైంది, బాలేదా?
ఇది ఇలా యూ షేప్లో వెళ్తుందండి.
అవును అవును.
హే, ఫైనల్గా మా డెజర్ట్ సఫారీ స్టార్ట్ అయిపోయింది. స్టార్టింగ్లో ఇంతేనా అనిపించింది, ఎందుకంటే ప్లెయిన్ ఇసుక మీద అలా చాలాసేపు తిప్పారనమాట. తర్వాత ఉండిందండి పండగ, ఎందుకంటే పెద్ద పెద్ద ఎత్తైన ఇసుక దిబ్బలు అవి ఎక్కిచ్చారు. అక్కడి నుంచి చాలా స్లోప్ అనమాట కిందకి. సో కిందకి కొన్ని అయితే స్ట్రైట్గా ఉన్నాయి, ఆల్మోస్ట్ స్ట్రైట్గా. ఈ కెమెరాలో క్యాప్చర్ అవ్వలేదు కానీ అసలు ఎంత డీప్గా ఉందో చూడండి. అక్కడి నుంచి ఫాస్ట్గా కిందకి వెళ్ళిపోతుంది అనమాట. చాలా థ్రిల్లింగ్గా, చాలా ఎక్సైటింగ్గా ఉండింది, చాలా బాగుంది. మొదట్లో భయం వేసింది ఒకటి రెండు సార్లు, దాని తర్వాత భయం పోయింది, బట్ ఎక్సైట్మెంట్ మిగిలిందనమాట. సో ఎప్పటి నుంచో అనుకుంటున్నాను డెజర్ట్ సఫారీ అందరి దగ్గర నుంచి విని నేను ఎక్స్పీరియన్స్ చేయలేదే అనుకున్నాను. బట్ ఈసారి ఆ కోరిక కూడా తీరిపోయింది. కింద చక్కటి బ్లూ వాటర్, క్లియర్ వాటర్ అనమాట. సో Doha లో ఒక మ Doha ఒక మంచి ఎక్స్పీరియన్స్ ఇచ్చింది నాకు డెజర్ట్ సఫారీ రూపంలో. సో ఇక్కడ ఈరోజు లోకల్ పిల్లల పెర్ఫార్మెన్స్లు కూడా అవబోతున్నాయి. సో వాళ్ళందరూ రిహార్సల్స్ చేస్తున్నారు. This is the hall.
మొక్కజొన్న తోటలో పాలు కావాలా, పళ్ళు కావాలా, పళ్ళు పాలతోటి పడితే
ఈరోజు షోలో మెయిన్ అట్రాక్షన్ ఏంటంటే సుమన్ గారు పాట పాడడం. సుమన్ గారు నేను ఒక డ్యూయట్ పాడబోతున్నాం. ఆయన బాగా పాడతారని తెలిసే కొంచెం ఎంకరేజ్ చేసి ఆయన కొంచెం పుష్ చేశాను అనమాట. సో పాడదాం అనుకున్నప్పుడు ఆయన అడిగి మరీ రిహార్సల్కి వచ్చి నేను పాట చూసుకుంటాను అని పాట ప్రాక్టీస్కి వచ్చారనమాట. సో రిహార్స్ చేస్తున్నారు. ఎంత డెడికేటెడ్ ఆర్టిస్టో చూడండి.
నేనేదో మామూలుగా కూర్చున్నాను, కానీ ఈరోజు చిన్న చిన్న పిల్లలు వాళ్ళు వచ్చి డ్యాన్స్ చేయడం, దాని తర్వాత ఇంకా పాటలు స్టార్ట్ అయింది. సో ముఖ్యంగా నాకు VijayaLakshmi గారు, నేను హైదరాబాద్కి నేను ఎనభై తొమ్మిదిలో వచ్చాను. సో ఎనభై తొమ్మిది నుంచి నాకు VijayaLakshmi గారు నాకు పరిచయం ఉంది. VijayaLakshmi గారు వాయిస్ అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది, ఇంకా అలాగే ఉంటాయి కూడా. సో ఆవిడ ఎంతో అంటే అక్కడ ప్రోగ్రామ్స్లో కలవడం, సీనియర్ సింగర్ ఆవిడ. సో ఆ రోజు అంటే మేము కలుస్తుంటాం, కానీ ఈ మధ్య కొంచెం గ్యాప్ వచ్చింది. సో మళ్ళీ ఈరోజు కలవడం, అదే మాదిరిగా సిద్ధార్థ్ గారు అద్భుతంగా మిమ్మల్ని అందరినీ అలరించారు ఆయన. అదే మాదిరిగా రవి గారు and Naveen and Kavitha, Naveen and Kavitha కదా, కవిత డాన్స్ చేశారు. అండ్ ముఖ్యంగా మిమిక్రీ షరీఫ్ గారు. వీళ్ళ గురించి ఎందుకు నేను చెప్తానంటే అండి, వీళ్ళకున్న ఒక గిఫ్ట్ ఇది భగవంతుడు అందరికీ ఇవ్వరు, కొందరికే ఇస్తారు. ఈ పాట పాడడం కానీ, డ్యాన్స్ చేయడం కానీ, మిమిక్రీ చేయడం కానీ, ఇవన్నీ ఒక దేవుడు ఇచ్చిన ఒక గిఫ్ట్ అది. ఆ గిఫ్ట్ వాళ్ళకి రావడం నిజంగా చాలా అదృష్టం నేను చెప్పాలి. మాకెట్లా కళాకారులు ఇప్పుడు ఎంతోమంది ఉన్నారు, ఎంతోమంది ఉంటే మా యాక్టర్స్కి ఒక ప్లాట్ఫామ్ రావడం, ఆ దాంట్లో maybe number one, number two, number three ఉండొచ్చు. కానీ కొన్ని సంవత్సరాల పాటు ఇప్పుడు ఇండస్ట్రీలో నేను ఉండడంటే నిజంగా అది నాకు గిఫ్ట్. అది నాకెవరు లేరు ఇండస్ట్రీలో, నాకు ఫిలిం ఇండస్ట్రీలో నాకు ఎవరు లేరు, నాకు సపోర్ట్ చేసేవాళ్ళు ఎవరైనా. ఒంటరిగానే ఒక వన్ మ్యాన్ ఆర్మీగా నా అభిమానులు, నా ప్రొడ్యూసర్స్, నా డైరెక్టర్స్తో నేను ఈరోజు వచ్చాను.
సో ఈ Qatar ట్రిప్ని చాలా చాలా ఎంజాయ్ చేశాను. ఈ ట్రిప్లో నాకు స్వీట్ మెమరీ ఏంటంటే సుమన్ గారితో కలిసి పాట పాడడం. అలాగే వచ్చిన ఆడియన్స్, ఆర్గనైజర్స్, గెస్ట్లు అందరూ కూడా చాలా ఎంటర్టైన్ అయ్యాము. చాలా బాగుంది షోని అప్రిషియేట్ చేశారు. సో చూసారు కదా, హౌస్ఫుల్ షో అనమాట. సో మంచి టీం కూడా కుదిరింది. షరీఫ్ గారి మిమిక్రీ, అలాగే నా సాంగ్స్, సిద్ధార్థ్ సాంగ్స్, అలాగే రవి సింగర్ అండ్ ఆర్గనైజరు, అలాగే కవిత అండ్ నవీన్ల సూపర్ డాన్సులు, ఇవన్నీ కలిస్తే ఒక మంచి ఎంటర్టైన్మెంట్ ఇవ్వగలిగామన్నమాట. అక్కడ లోకల్ టాలెంట్ కూడా చాలా బాగా చేశారు పిల్లలందరూ. సో ఇది నాకు ఒక మెమరబుల్ ట్రిప్ అనమాట. అండ్ ఏకేవిని ఆంధ్రకళా వేదిక వారి ఆతిథ్యాన్ని ఎప్పుడూ మర్చిపోలేను. ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.